హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మా హస్బెండ్ అయితే బాడీ మసాజ్ అయితే చేపించుకున్నారనమాట. ఇది ఎక్కడంటే CMR centralలో. యాక్చువల్గా మేమైతే ఎప్పుడు కూడా 2 ఫ్లోర్స్ వరకు వెళ్ళి వచ్చేసేవాళ్ళం. ఇవన్నీ కొత్తగా పెట్టున్నారు. సో ఇంకా ప్లే జోన్ కొని వెళ్ళి ఇంకా అక్కడ చూసారనమాట. సరే ఎలా ఉంటుందా అని విజయవాడలో అయితే చేయించుకున్నాడు. ఇంక ఇక్కడ కూడా ఒకసారి ఎట్లా ఉంటుందని ట్రై చేద్దామని ఇంకా అడిగారనమాట. కాస్ట్ కూడా రీజనబుల్గానే అనిపించింది. 10 మినిట్స్కి 120 రూపీస్ అనమాట. చాలా బాగుందని చెప్పారు. కంప్లీట్ బాడీ మసాజ్ అనమాట. మన ఏలూరులో నాకు తెలిసి అయితే, అంటే ఇది ఇక్కడ CMR సెంటర్లోనే ఫస్ట్ టైం అనమాట నాకు తెలిసి అయితే. ఇంకెక్కడున్నాయని నాకు తెలీదు. ఇక్కడ తను ఇంకా body massage, full body massage తీసుకున్నారు. అండ్ ఫుట్ మసాజ్ కూడా ఉంది, అంటే లెగ్స్ది. అండ్ ఇక్కడ వచ్చేసి 5 మినిట్స్కి 70 రూపీస్ 80 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. 10 మినిట్స్కి 120 రూపీస్. అట్లాగా మన టైంని బట్టి కూడా అండ్ ఆ మసాజ్ లెవెల్స్ని బట్టి కూడా కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఎవరైనా వెళ్ళినప్పుడు సరదాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, బాడీ రిలాక్స్ అవుతుంది. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఫుల్ రిలాక్స్ అయిపోయారు అనమాట. అసలు చాలా బాగుందని చెప్తున్నారు తను. ఇంకా నేను కూడా నెక్స్ట్ టైం మసాజ్ తీసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే ఫుట్ మసాజ్ చేయించుకున్నాను విజయవాడలో. ఇదైతే ఎప్పుడు చేయించుకోలేదు, ఒకసారి ట్రై చేయాలి. ఇంకా పిల్లల్ని మనం ప్లే జోన్కి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఆడుకుంటూ ఉన్నప్పుడు ఇదైతే మనం ట్రై చేయొచ్చు అనమాట. టైం కూడా సేవ్ అవుతుంది. అండ్ చూసారు కదా, కంప్లీట్గా బాడీ అంతా కూడా చేస్తుంది అనమాట. లెగ్స్ ఒకసారి, హ్యాండ్స్ అండ్ నెక్, హెడ్, అట్లానే ఇంకా నడుము దగ్గర అన్నీ అంత బాడీ అంతా కవర్ అవుతుంది అనమాట. అసలు మా హస్బెండ్ ఫీలింగ్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు, చాలా బాగుందన్నారు. మళ్ళీ మళ్ళీ చేపించుకోవాలనిపిస్తుంది అని చెప్పారనమాట. చూసారు కదా, మీకు కూడా నచ్చితే మీరు కూడా డెఫినెట్గా వెళ్ళండి. ఏలూరులో ఉన్న వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. నచ్చితే ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.